రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఈరోజు కార్యక్రమంలో ఆంజనేయ స్వామి మరి ఏ విధంగా సీతమ్మతో మాట్లాడాలా అని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకొని ఇప్పుడు ఈ విధంగా అంటున్నాడు. ఏవం బహువిధాం చింతాం చింతయిత్వా మహామతి సంస్రవే మధురం వాక్యం వైదేహ్యా వ్యాజహారః. ఏవం బహువిధాం చింతాం చింతయిత్వా మహామతి. గొప్ప తెలివైన వాడు కదా ఆంజనేయ స్వామి. అతడు అనేక విధాలుగా ఆలోచించి సంస్రవే మధురం వాక్యం, మధురం వాక్యం సంస్రవే, తీయటి వాక్యాన్ని వినిపించాడన్నమాట. ఎవరికి వినిపించాడు? వైదేహ్యాహ వ్యాజహార చెప్పాడు అని. రాజా దశరథో నామ రథకుంజరవాజిమాన్ పుణ్యశీలో మహాకీర్తి ఇక్ష్వాకూణాం మహాయశా. దశరథుడు అనే పేరు కలిగినటువంటి రాజు ఉండేవాడు. అతనికి అనేక రథాలు, ఏనుగులు, మరి గుర్రాలు మరి సైన్యంగా ఉండాయి. ఆయన పుణ్యశీలుడు, మహాకీర్తి సంపన్నుడు అన్నమాట. ఇక్ష్వాకు రాజులలో గొప్ప కీర్తిని పొందినటువంటి వాడు ఆ దశరథుడు. రాజర్షీణాం గుణశ్రేష్టో తపసాచర్షిభిః సమః చక్రవర్తి కులే జాతః పురందర సమోబలే. రాజర్షీణాం గుణశ్రేష్ఠ, రాజర్షులు అంటే ఏమిటి? రాజరికం చేస్తూ ఋషిలాగా జీవితం చేసేటటువంటి వాళ్ళు, గొప్పవాళ్ళు అన్నమాట. అలాంటి రాజర్షులలో గుణశ్రేష్ఠుడు అన్నమాట. రాజర్షుల యొక్క గుణాలలో మంచి గుణములు కలిగిన వాడు దశరథుడు. తపసాచ ఋషిభిః సమః అంటున్నాడు. తపస్సులో కూడా ఋషులతో సమానుడు. చక్రవర్తి కులే జాతః, అతడు చక్రవర్తి కులములో పుట్టాడు. పురందర సమోబలే, బలములో ఇంద్రునితో సమానుడు. తస్య పుత్ర ప్రియో జ్యేష్ఠ తారాధిప నిపానన రామో నామ విశేషజ్ఞ శ్రేష్ఠ సర్వధనుష్మతాం.
ఆ దశరథ మహారాజుకు ప్రియపుత్రుడు జ్యేష్ఠుడు అయినటువంటి శ్రీరాముడు మరి తారాధిప నిపానన, చంద్రునితో సమానమైనటువంటి ముఖము కలిగిన వాడన్నమాట. అతడు ధనుష్మతాం శ్రేష్ఠ, విలుకాండ్రలో చాలా గొప్పవాడు. రక్షిత స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత. ఆ శ్రీరాముడు తన ధర్మాన్ని అంటే రాజధర్మాన్ని కాపాడేవాడు. స్వజనస్య చ రక్షిత, తన ప్రజలను కూడా కాపాడేవాడు. రక్షిత జీవలోకస్య, ప్రాణికోటికంతా కూడా అతడే రక్షకుడు, ధర్మానికి కూడా అతడే రక్షకుడు. పరంతపః, శత్రువులను నాశనమనర్చువాడు. తస్య సత్యాభిసంధస్య వృద్ధస్య వచనాత్ పితుః సభార్య సహచ భ్రాత్ర వీర ప్రవ్రాజితో వనం. సత్యాభిసంధుడైనటువంటి అతని తండ్రి వృద్ధుడైనటువంటి ఆ దశరథ మహారాజు యొక్క వచనాత్ పితుః అంటున్నాడు. ఆజ్ఞ మేరకు సభార్య సహచ భ్రాత్ర, భార్యతోనూ తమ్ముడితోనూ కలిసి ప్రవ్రాజితో వనం, అతడు అడవికి వెళ్ళాడు. తేన తత్ర మహారణ్యే మృగయాం పరిధావతాం రాక్షసా నిహతా శూరా బహవ కామరూపిణః. ఆ మహారణ్యములో మృగయాం పరిధావత, మృగయాం అంటే వేటాడడం అన్నమాట. మహారాజు కదా, మరి ఇది ఏటిని వేటాడతాడైనా క్రూర జంతువులు వేటాడతాడు. అడవుల్లో ఉన్నటువంటి ఋషులకు ఎలాంటి ఆతంకాలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో క్రూర జంతువులను వేటాడుతూ రాక్షసాహ నిహతాశూరాహ, అనేక మంది శూరులైనటువంటి రాక్షసుల్ని చంపాడన్నమాట. మరి జనస్థాన వధం శ్రుత్వా హతౌ చ ఖరదూషణౌ తతస్తమర్షాపహృత జానకి రావణేనతు వంచయిత్వా వనే రామం మృగరూపేణ మాయయ. జనస్థానం అంటే దండకారణ్యం. దండకారణ్యములో తన వారైనటువంటి ఖరదూషణులు రాముని చేత చంపబడ్డారు అని విన్నాడు. తతస్త్వమర్షాపహృత, మరి ఓర్చుకోలేక కోపంతో జానకి రావణేనతు, ఆ రావణుని చేత ఆ జానకి వంచయిత్వా వనే రామం అంటే రాముణ్ణి మోసగించి, ఏ విధంగా మోసగించి, మాయయా మృగరూపేణ లేడి రూపంతో వచ్చి ఆ జానకిని అపహరించాడన్నమాట.
సమార్గమాణస్తాం దేవీం రామ సీతామనిందితాం ఆససాద వనే మిత్రం సుగ్రీవం నామ వానరం. మరి ఆ రాముడు మార్గమాణ తాం దేవీం, తాం దేవీం అంటే ఆ సీతాదేవిని మార్గమాణ వెదుకుచు ఆససాద వనే మిత్రం సుగ్రీవం నామ వానరం, సుగ్రీవుడనే పేరు కలిగినటువంటి వానరుణ్ణి అతడు చేరాడన్నమాట. ఎవరు? శ్రీరామచంద్రుడు. తతస్స వాలినం హత్వా రామ పరపురంజయ ప్రాయచ్చత్ కపిరాజ్యం తత్ సుగ్రీవాయ మహాబల. ఆ అంతకుముందు సుగ్రీవుడు పాలిస్తున్నటువంటి రాజ్యాన్ని తన అన్న వాలి తీసుకున్నాడు. ఇప్పుడు ఆ వాలిని చంపాడు రాముడు. ఆ రాజ్యాన్ని తిరిగి సుగ్రీవునికి అప్పగించాడన్నమాట. సుగ్రీవేణాపి సందిష్ట హరయ కామరూపిణ. సుగ్రీవుని చేత ఈ వానరులంతా కూడా ఆదేశించబడ్డారు. ఏమని? ప్రాయచ్చత్ దిక్షు సర్వాసు తాం దేవీం విచిన్వంతి సహస్రశః. ఆ నలుదిక్కులలో వేల కొలది రాత్రి ఈ వానరులంతా కూడా సీతమ్మను వెతకడానికి వెళ్ళారు. అహం సంపాతి వచన శతయోజనమాయతం అస్యాహేతోః విశాలాఖ్యాః సాగరం వేగవాన్ ప్లుతః. సంపాతి అని మరి జటాయు యొక్క సోదరుడు ఆయన నాకు చెప్పాడు, సీతమ్మను ఆ రావణుడు అపహరించి తీసుకుని వెళ్ళాడు. ఆ రావణుడు అపహరించి తీసుకుని వెళ్ళినటువంటి లంక మరి సముద్రాన్ని దాటి వెళ్ళాలి, కాబట్టి నువ్వు సముద్రాన్ని దాటి ఆ సీతమ్మను ఆ లంకలో చూడవచ్చు అని చెప్పాడనమాట సంపాతి. ఆ సంపాతి యొక్క మాటలను అనుసరించి నేను శతయోజన విస్తీర్ణమైనటువంటి ఈ సముద్రాన్ని దాటి వచ్చాను. దీనికి అంతా కారణం విశాలాక్షి అనేటువంటి ఆ సీతమ్మయే. ఇదంతా కూడా సీతమ్మతోనే చెప్తున్నాడు పేరు ఆంజనేయ స్వామి. దాని తర్వాత యథారూపాం యథాం వర్ణాం యథా లక్ష్మీం చ నిశ్చితాం అశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదితామయా. సీతమ్మను వెతకడానికి వచ్చేటప్పుడు శ్రీరామచంద్రుడు నాకు సీతమ్మ యొక్క రూప లావణ్యాలను గూర్చి ఏ విధంగా చెప్పాడో అలాంటి రూప లావణ్యాలు కలిగినటువంటి సీతమ్మను నేను ఇక్కడ చూశాను. విరనామైవ ముక్త్వాసౌ వాచం వానర పుంగవః. మరి ఈ విధంగా చెప్పి ఆ వానర శ్రేష్ఠుడైనటువంటి ఆంజనేయ స్వామి తను మాట్లాడడం ఆపాడన్నమాట. జానకీ చాపి తత్శ్రుత్వా పరం విస్మయమాగత. మరి ఆంజనేయ స్వామి చెప్పిందంతా కూడా విన్నది. ఈ మహానంద మహానందం కాదు, ఇక్కడ మహా ఆశ్చర్యాన్ని పొందిందన్నమాట.
తతస్సా వక్రకేశాంత సుకీసి కేశ సంవృతం ఉన్నమయ్య ఉన్నమ్య వదనం భీరు సింసుపా వృక్షమవైక్షత. మరి ఈ ఆంజనేయ స్వామి ఎక్కడి నుంచి మాట్లాడాడు? అక్కడ ఉన్నటువంటి సింసుపా వృక్షం పైన నుంచి మాట్లాడు, సింసుపా వృక్షం పైన ఉండి మాట్లాడాడు కదా. తన ఉన్నటువంటి ఆ చెట్టు పైన నుంచి మాటలు వచ్చాయి కాబట్టి ఆమె మరి కాస్త ముఖం పైకెత్తి చూచిందన్నమాట. నిశమ్య సీతావచనం కపేశ్చ దిశశ్చ సర్వా ప్రదిశశ్చ వీక్ష్య స్వయం ప్రహర్షం పరమం జగామం సర్వాత్మనా రామమనుస్మరంతి. కపేశ్చ వచనం నిశమ్య సీత అంటున్నాడు. ఆ కపేశ్చ అంటే హనుమంతుని యొక్క వాక్యాలను విన్నది సీతమ్మ. దిశశ్చ సర్వాహ ప్రదిశశ్చ వీక్ష్య, ఆ నలుదిక్కుల పరికించి చూచిందన్నమాట. స్వయం ప్రహర్షం పరమం జగామ, తను ఎంతగానో సంతోషించింది. సర్వాత్మన రామ అనుస్మరంతి. ఎందుకని సంతోషించింది? ఆ పైన ఉన్నటువంటి ఆ వానరుడు తన భర్త అయినటువంటి శ్రీరామచంద్రుని యొక్క గుణగణాలను గురించి చెప్పాడు కదా. అలాంటి ఆ రామచంద్రుడు వెంటనే ఆమెకు మనస్సులోకి వచ్చాడు. అందుకని ఆమెకు పట్టరాని సంతోషం కలిగింది. సా తిర్యగూర్ధ్వం చ తథాప్యధస్తాత్ నిరీక్షమాణా తమచింత్య బుద్ధిం దదర్శ పింగాధిపతేరమాత్యం వాతాత్మజం సూర్యమివోదయస్థం. ఆ సీతమ్మ ఏం చేసింది? తిర్యక్ అడ్డంగా చూసింది, ఊర్ధ్వం పైకి చూసింది, తథాపి అధస్తాత్ అదేవిధంగా కిందికి చూసింది. నిరీక్షమాణ తమచింత్య బుద్ధిం. మరి ఎక్కడి నుంచి మాటలు వచ్చాయి? పక్క నుంచే, పైనుంచే, కింద నుంచే అని పరికించి చూసిందనమాట. దదర్శ పింగాధిపతేరమాత్యం. పింగాధిపతి అంటే వానర్రాజు, పేరు సుగ్రీవుడు. అతని యొక్క అమాత్యుడైనటువంటి హనుమంతుని చూసింది. ఎవరైనా? వాతాత్మజం, వాయుదేవుని కుమారుడు. సూర్యం ఇవోదయస్థం, అప్పుడే బాలబానుల్లాగా శోభిల్లుచున్నాడనమాట. అప్పుడే ఉదయించినటువంటి సూర్యుడు ఏ విధంగా ప్రకాశిస్తాడో ఆ విధంగా ఉన్నాడు ఆంజనేయ స్వామి. అలాంటి ఆంజనేయ స్వామిని చూసింది. తతశాకాంతరే లీనం దృష్ట్వా చలిత మానసాం వేష్టితార్జున వస్త్రం తం విద్యుత్ సంగాత పింగళం.
ఆయన ఎక్కడున్నాడు? శాకాంతరేలీనం, కొమ్మల మాటున దాగి ఉన్నాడు. ఎందుకని అక్కడ అంతా రాక్షస స్త్రీలంతా ఉన్నారు కదా, మరి వాళ్ళంతా వాళ్ళందరూ చూడకుండా అని. మరి ఇప్పుడు చూడరా, ఈ మాటలు వాళ్ళు వినలేదా అంటే, మరి ఎప్పుడైతే ఆ విభీషణుని కూతురు త్రిజట తన యొక్క స్వప్న వృత్తాంతాన్ని చెప్పిందో రామునికి విజయం కలుగుతుంది, సీతమ్మను తీసుకుని వెళతాడు, రావణుడు మరణిస్తాడు అనే వార్త విన్నారో వాళ్ళంతా కూడా మరి భయపడి కాస్త సద్దుమణిగి నిద్రపోతూ ఉన్నారన్నమాట. దాన్ని సమయంగా తీసుకున్నాడు ఆంజనేయ స్వామి. ఆ విధంగా శాకాంతరేలీనం, ఆ కొమ్మల మాటును ఆగి ఉన్నటువంటి ఆ వేష్టితార్జున వస్త్రం తం, వేష్టిత కట్టుకొనబడినటువంటి అర్జున వస్త్రం, అర్జునం అంటే తెలుపు, తెల్లటి వస్త్రాన్ని ధరించి ఉన్నటువంటి తం విద్యుత్ సంఘాత పింగళం, మెరుపు తీగల యొక్క రాశిలాగా మరి పచ్చని వర్ణముతో మెరిసిపోతున్నాడన్నమాట ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామిని సా దదర్శ కపిం తత్ర ప్రసృతం ప్రియవాదినం, తనకు ప్రియంగా ప్రియమైన మాటలను మాట్లాడుతున్నటువంటి ప్రసృతం వినయంగా ఉన్నటువంటి ఆ కపిం సా దదర్శ, ఆ సీతమ్మ చూచింది. పుల్లాశోకోత్కరాభాసం తప్త చామీకరేక్షణం. ఇంకా ఏ విధంగా ఉన్నాడు ఆ స్వామి అంటే పుల్లాశోకోత్కరాభాసం అంటున్నాడు. వికసించినటువంటి అశోక పుష్పాల్లాగా మెరిసి మెరిసిపోతున్నాడన్నమాట. తప్త చామీకరేక్షణం అంటున్నాడు. పుటము పెట్టిన బంగారు వర్ణములాగా మెరిసిపోతున్నాడు, కన్నులు కలిగిన వాడన్నమాట కనపడుతున్నాడు. సాత దృష్ట్వా హరిశ్రేష్టం వినీతవదవస్థితం మైథిలీం చింతయామాసం విస్మయం పరమం గత. వినీతవత్తవస్థితం, వినయంగా ఉన్నటువంటి అన్నమాట. ఇంకా ఓ దాని తర్వాత ఆ విధంగా ఉన్నటువంటి హరిశ్రేష్టం దృష్ట్వా, వానర శ్రేష్ఠుణ్ణి చూచి మైథిలి చింతయామాస, మిథిలానగరాధిపతి జనక మహారాజు కూతురైనటువంటి ఆ సీత ఈ విధంగా ఆలోచిస్తుంది. విస్మయం పరమం గత, మిక్కిలి ఆశ్చర్యాన్ని కూడా పొందిందన్నమాట. అహో భీమమిదం రూపం వానరస్య దురాసదం దుర్నిరీక్షమితి జ్ఞాత్వా పునరేవ ముమోహసా. అహో ఔరా భీమమిదం రూపం వానరస్య, ఆ వానరు యొక్క ఆ రూపం ఎంత భయంకరంగా ఉన్నదో, దురాసదం, ఎవరు కూడా దరిచేరడానికి కూడా వీలుగానటువంటి రూపం కలిగిన వాడన్నమాట ఈ ఆంజనేయుడు. దుర్నిరీక్షమితి, మరి చూడ్డానికి కూడా సాధ్యపడినటువంటి ఈ రూపం అని తెలుసుకొని పునరేవ మోహ, మరలా ఆమె ఏమైంది? ముమోహ అంటే మోహం చెందిందనమాట, అంటే స్పృహ తప్పి పడిపోయింది. విలలాప భృశం సీతాం కరుణం భయమోహిత. మరి ఆ సీత విలలాప బాగా ఏడ్చిందనమాట. భయమోహిత అంటే భయభ్రాంత అయ్యి అనమాట, భయానికి గురి చెందింది. మరి ఎందుకని ఏ విధంగా ఏడ్చిందామంటే రామ రామేతి దుఃఖార్త లక్ష్మణేతి చ భామిని. రామ రామాని దుఃఖిస్తూ ఏడ్చింది, లక్ష్మణాన్ని దుఃఖిస్తూ ఏడ్చింది. రురోద బహుధా సీతాం మందం మందస్వరా సతి సాతం దృష్ట్వా హరిశ్రేష్టం వినీతవదుపస్థితం మైథిలీ చింతయామాస స్వప్నోయమితి భామిని. ఈ విధంగా అనేక విధాలుగా మందస్వరంగా, పెద్దగా కాదు, మరి పెద్దగా ఏడిస్తే పక్కన వాళ్ళు వింటారు కదా, రాక్షస స్త్రీలు అక్కడే నిద్రిస్తున్నారు కదా, వాళ్ళు లేస్తారేమోనని చేసింది. సాతం దృష్ట్వా హరిశ్రేష్టం వినీతవదుపస్థితం, వినయంగా ఉన్నటువంటి ఆ హరిశ్రేష్ఠుణ్ణి ఆంజనేయుణ్ణి చూచి మైథిలి చింతయామాస, మైథిలి అనుకున్న సీతమ్మ అనుకున్న దేవుని స్వప్నోయమితి, ఇది కలయని అని. స్వప్నే మయాయం వికృతో యదృష్ట శాకామృగశాస్త్ర గణైర్నిషిద్ధ స్వస్యస్తు రామాయ సలక్ష్మణాయ తథా పితుర్మే జనకస్య రాజ్ఞః. ఆమె ఏమనుకున్నది? స్వప్నంలో నాకు కలలో వానరుడు కనపడ్డాడు, వికారంగా కనపడ్డాడు, మరి ఈ కలలో శాకామృగాల్ని చూడకూడదు అని శాస్త్రం చెబుతుంది కదా అని అనుకొని భయపడింది. అంటే తన భర్తకు రాముడికి ఏమైనా అయిందా, తన మరిది లక్ష్మణునికి ఏమైనా అయిందా, తన తండ్రి జనక మహారాజుకి ఏమైనా అయిందా అని. స్వస్త్యస్తు రామాయ సలక్ష్మణాయ, ఆ రామునికి లక్ష్మణునికి శుభము కలుగుగాక. తథాపితుర్మే జనకస్య రాజ్ఞ, అదేవిధంగా నా తండ్రి అయినటువంటి జనక మహారాజు కూడా శుభం కలుగుగాక. స్వప్నోపి నాయం నహి మేస్తి నిద్ర, మళ్ళా వెంటనే ఆ మేలుకొన్నది, ఏ నిద్రపోతే కదా కల రావడానికి అని.
మనకు కలలు ఎప్పుడు వస్తాయి? నిద్రపోయినప్పుడే వస్తాయి. అదే అంటుంది, స్వప్నోపి నాయం నమిహేస్తి నిద్ర, నాకు ఇది కల కాదు, నాకు నిద్ర లేదు రాలేదు కదా. శోకేన దుఃఖేన చ పీడితాయాహ, దుఃఖంతో బాధపడుతూ ఉన్నటువంటి నాకు కల ఎందుకు వస్తుంది, నిద్ర ఎలా వస్తుంది అని. సుఖం హిమే నాస్తి యతోస్మి హీన తేనేందు పూర్ణ ప్రతిమాననేనా. ఎందుకు నిద్ర రాలంటే సుఖం ఉంటే కదా. నా భర్త అయినటువంటి ఆ రాముణ్ణి ఎడబాసి నేను సుఖంగా ఉండగలనా? సుఖంగా ఉంటే కదా నిద్రపోవడానికి, నిద్ర వస్తే కదా కల రావడానికి అని అనుకున్నది. రామేతి రామేతి సదైవ బుద్ధ్యా విచింత్య వాచా బ్రువతీ తమేవ తస్యానురూపాంచ కథాం తమర్థం ఏవం ప్రపశ్యామి తథా శృణోమి. మళ్ళీ ఆ రామునే స్మరిస్తూ రామా రామా అని నిరంతరం మనస్సులో పలుకుతున్నాను. అందుకనే నేను ఆయన యొక్క కథల్నే వినుచున్నాను, ఆయన రూపాన్నే చూచుచున్నాను అని. నమోస్తు వాచస్పతయే సవజ్రిణే స్వయంభువే చైవ హుతాశనాయ చ అనేన చోక్తం యదిదం మమాగ్రతో వనా వనౌకస తచ్చ తథాస్తు నాన్యత. ఎప్పుడైతే ఈ పీడకల వచ్చిందో ఒక్కసారిగా దేవతలందరినీ కూడా స్మరించుకుంటూ ఉంది సీతమ్మ. ఏమని? నమోస్తు వాచస్పతయే, వాచస్పతి అంటే బృహస్పతి, సవజ్రుడి, వజ్రుడి అంటే ఇంద్రుడు అన్నమాట. ఆ బృహస్పతికి, ఆ ఇంద్రునికి, స్వయంభువే బ్రహ్మదేవునికి, హుతాసనాయ చ అగ్నిదేవునికి, మరి వీళ్ళందరికీ కూడా నమస్కారము అని మనస్సులో నమస్కరించుకొని, అనేన చోక్తం యదిదం మమాగ్రతో, నా ఎదురుగా ఇతడు చెప్పిందంతా కూడా ఆంజనేయ ఈ హనుమ ఈ వానరుడు చెప్పిందంతా కూడా నిజమే కావాలి, తథాస్తు నాణ్యత, వేరే విధంగా కాకూడదు అని ఆమె అనుకున్నది. ఇంతటితో మరి ఈనాటి కార్యక్రమం పరిసమాప్తం.